నిత్యం జనానికి సప్లై శాఖ అప్పుల్లో ఉందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. మండలిలో మాట్లాడిన ఆయన 56,000 కోట్ల అప్పుల్లో కూరుకుపోయిందన్నారు. సివిల్ సప్లైస్ 11,000 కోట్ల నష్టంలో ఉందన్నారు ఉత్తమ్.
తెలంగాణ రాష్ట్రంలో మిల్లర్ల దగ్గర కస్టమ్ మిల్లింగ్ ఇచ్చిన ధాన్యం 90 lakh metric tons Telangana ప్రజల సొమ్ము ఉపయోగించి కొనుగోలు చేసి మిల్లర్లకి కస్టమ్ మిల్లింగ్ ఇచ్చిన ధాన్యం ఈరోజు దాని మార్కెట్ వాల్యూ ఈరోజు 18,000 crores, 18,000 కోట్ల సొమ్ము సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మిల్లర్లకు ఇచ్చిందంటే ఈ పరిస్థితి మంచిదా కాదా మీరు అందరూ ఆలోచన చేయాలి. దీంట్లో ఎంత స్టాక్ ఉందనేది ఎవరికి తెలియదు. అసలు స్టాక్ ఉందా లేదా, మిల్లర్ల నష్టం 56,000 కోట్లు. ఇంట్రెస్ట్ రీపేమెంట్ ఇప్పుడు యాన్యువలీ డ్యూ 3,000 కోట్లు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ లాస్ ఇప్పుడు 11,000 కోట్లు. 10,000 కోట్ల సొమ్ము ఉంటే ఈ 11,000 కోట్ల నష్టం. ఇది చాలా అలార్మింగ్ సిచ్యువేషన్గా అనిపించి దాని.